హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా కోపంతో, అత్తయ్య అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మొదటి హారతి పూజకి ఇంతమంది వేలం పాట పాడతారా? దీనికి ఇప్పుడు పదిహేను లక్షల దాకా వచ్చాయి అత్తయ్య. ఇక ఇదేమో తన ఫ్రెండ్స్ అందరికీ కాలేజ్ ఫీజు కూడా కడుతుంది. ఇప్పుడు మనమేమో దద్దమ్మ లెక్క కూర్చుని ఉండాలి. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? దద్దమ్మ లెక్క ఎవరు కూర్చున్నారు అంటే అది అత్తయ్య, మనం ఏం చేయలేకపోతున్నామని అలా అన్నాను అంతే. చూడు రోజా, మెదడుకు మేతవే. ఆ పనిదానికి పదిహేను లక్షలు వస్తే సరిపోతుందా? పంతులు గారు కూడా రావాలి. పంతులు గారు పూజ చేయాలి కదా, మొదటి పూజ. మరి పంతులు గారు రాకపోతే ఏం చేయాలో నీకు బాగా తెలుసు అనుకుంటా కదా రోజా. ఇప్పుడు అర్థమైంది అత్తయ్య మీ లాజిక్ పాయింట్. మరి ఆ చామంతి ఏమో పంతులు గారిని తీసుకొచ్చింది కదా, ఏం చేశారు అత్తయ్య? ఏం చేశానో నీకు బాగా తెలుసు అనుకుంటా కదా రోజా. ఇక ఆటను మనం ఆరంభిద్దాం. అలాగే అత్తయ్య, ఇక దానికి పదిహేను లక్షలు ఎలా వస్తుందో మనం కూడా చూద్దాం. ఇటు ఏమో ప్రేమ్ సంతోషంతో, చామ్ నువ్వు చేసే ప్లాన్ చాలా బాగుంది. మనం ఏదనుకున్నామో ఆ అమౌంట్ మొత్తం వచ్చేసింది. నేను చెప్పాను కదా బాబు, ఎలాగైనా మనకు డబ్బులు వస్తాయని. ఆ అమ్మోరు దయ, ఆ అమ్మోరు దీవెనార్తి ఉంటే మనకు తప్పకుండా శుభమే జరుగుతుంది. అవును చామ్. సరే బాబు గారు, ఇక పంతులు గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. భరత్ ఒకసారి పంతులు గారికి ఫోన్ చేయి. అలాగే చామంతి అనుకుంటూ భరత్ ఫోన్ చేయగానే ఇక పంతులు గారి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో టెన్షన్ పడుతూ, సార్ పంతులు గారి ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. ఏంటి పంతులు గారి ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందా? ఇంతకుముందే కదా ఫోన్ చేసి మాట్లాడాను, ఐదు నిమిషాల్లో ఉంటానని చెప్పాడు కదా, మరి ఇప్పుడేంటి స్విచ్ ఆఫ్ వస్తుంది? అంటే ఎవరో కావాలనే పంతులు గారు ఇక్కడికి రాకుండా చేశారు. ఇప్పుడు ఏం చేయాలి బాబు? వాళ్ళందరికీ ఏ సమాధానం ఇవ్వాలి? మొదటి పూజ జరిపించాలంటే తప్పకుండా పూజారి ఉండాలి కదా. చామ్ నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు. అయ్యో బాబుగారు, ఎలా ధైర్యంగా ఉండాలి చెప్పండి? ఇప్పుడు నేను వాళ్ళకి ఏ సమాధానం ఇవ్వాలి అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతుంటే ఇంతలో నిషా వచ్చి, ఏ చామంతి ఎంతసేపే మా అందరినీ ఇలా ఎలా కూర్చుండబెడతావే? ఇక ప్రిన్సిపల్ వెంటనే మాట్లాడుతూ, అమ్మ చామంతి ఇంకా ఏమైందమ్మా, ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారు? అంటే అది సార్, ఇంకా పంతులు గారు రాలేదు. ఇక ఇదే ఛాన్స్ అనుకుని రోజా, పంతులు గారు లేకుండా పూజ ఎలా జరిపిద్దామనుకున్నావు చామంతి? డబ్బులు లాగగానే సరిపోతుందనుకున్నావా? ఇక పంతులు గారు లేనప్పుడు మా పదిహేను లక్షలు మాకిచ్చేసేయి. ఇక రమాదేవి కోపంతో, ఇవ్వు చామంతి, మా డబ్బులు మాకిచ్చేసేయి. చామంతి టెన్షన్ పడుతూ, అమ్మవారు నువ్వే కాపాడాలి, ఇప్పుడు ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాం.
ఇటేమో జగదీష్ ప్లాన్ ప్రకారం రమాదేవి ఈసారి ఓడిపోయావు, ఇప్పుడు ఎలా ఓడిపోతావో నేను కూడా చూస్తాను. నీ మొదటి భర్తను కాలేజ్కి రమ్మని చెప్పాను, ఆల్రెడీ దగ్గరలోనే ఉన్నాడు. ఇక నువ్వు ఏం చేయలేవు రమాదేవి. నన్నే మోసం చేస్తావా? ఇప్పుడు చూడు నిన్నెలా మోసం చేస్తానో అనుకుంటూ జగదీష్ నవ్వుతుంటే ఇంతలో వేణుగోపాల్ పంతులు గారి గెటప్లో రావడంతో ఇంతలో రమాదేవి చూసి ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది కదా, ఎక్కడో చూశానే అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇంతలో జగదీష్ ముసలి కన్నీళ్లు కారుస్తూ, అయ్యో చెల్లెమ్మ, నీకు విషయం తెలుసా? అతను ఎవరనుకున్నావు? వేణుగోపాల్ చెల్లెమ్మ నీ మొదటి భర్త. అంటే నీ పరువు తీయడానికి ఈ కాలేజీకి వచ్చాడా? అది కాకుండా పూజ చేయడానికి పంతులు గారి గెటప్లో కూడా వచ్చాడు. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? అంటే ఇతను వేణుగోపాలా? అవును చెల్లమ్మ. అన్నయ్య ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా టెన్షన్గా ఉంది. ఇప్పుడు కనుక ఈ వేణుగోపాల్ నన్ను చూశాడనుకో నా నిజాన్ని మొత్తం బయట పెట్టేస్తాడు. ఇక హర్షకు కూడా అన్ని విషయాలు తెలిసిపోతాయి. అయ్యో చెల్లమ్మ, నేనేం చేస్తాను చెప్పు? ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తాను. ఇక వేణుగోపాల్ కూడా నీ మొదటి భర్తే అని హర్షబావకు కూడా చెప్పేస్తాను. ఎందుకంటే నువ్వు నాకు పెద్ద మోసాన్ని చేశావు, కానీ నేను అలాంటి మోసం చేయను, నిజాన్ని మాత్రమే చెప్పేస్తాను. అన్నయ్య నాకే నమ్మక ద్రోహం చేస్తావా? నిన్ను వదిలిపెట్టను. ఏంటి చెల్లమ్మ, నీకు నమ్మక ద్రోహం చేశానా? నువ్వు కదా నాకు నమ్మక ద్రోహం చేసింది. బిడ్డను అల్లుడికిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చావు, చివరికి రోజా ఇంటి కోడలైంది. అది కాకుండా దీక్షకు మంచి సంబంధం చూస్తానని చెప్పింది ఎవరు చెల్లమ్మా? నువ్వే కదా. మాట మీద నిలబడతావని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ నీ మాటలు మాటల వరకేనని తెలిసింది. ఇప్పుడు గనుక వేణుబావ నిన్ను చూశాడనుకో ఇక ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు చెల్లమ్మా. వేణుబావని పిచ్చోణ్ణి చేసి హర్షబావని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నీ అసలు రంగు బయటపడిపోతుంది చెల్లమ్మా, జాగ్రత్తగా ఉండు. అన్నయ్య నీ కాళ్ళు పట్టుకుంటాను, అలాంటి పని చేయకు. నువ్వు గనుక నన్ను కాపాడవనుకో దీక్షకి అరుణ్కి తప్పకుండా పెళ్లి చేస్తాను, నేను మాటిస్తున్నాను అన్నయ్య. ఇక జగదీష్ మనసులో, చెల్లమ్మ నిన్నంత తేలిగ్గా నమ్ముతానని ఎలా అనుకున్నావు? ఇప్పుడు నీ అవసరం కాబట్టి తప్పకుండా పెళ్లి చేస్తానని చెప్తావు. ఆ తర్వాత వేణుగోపాల్ని పంపిస్తే నీ బాగోతం నాకు చూపెడతావు. తప్పకుండా వేణుబావ నిన్ను చూడాలి, ఈ కాలేజీలో నీ పరువు తీయాలి, అప్పుడే నా మనసు కాస్త కుదురపడుతుంది అనుకుంటూ జగదీష్ సంతోషపడుతుండగా ఇంతలో ఇక వేణుగోపాల్ పూజారిలా వచ్చి చామంతి దగ్గరికి రాగానే, బాబాయ్ నువ్వేంటి బాబాయ్?
ఈ కాలేజీకి వచ్చా? నువ్వు ఊర్లో ఉండాలి కదా. అమ్మ చామంతి, నువ్వు ఈ కాలేజీలో చదువుకుంటున్నావమ్మా, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా? అమ్మ నాన్నలు బాగానే ఉన్నారా? అయ్యో బాబాయ్, ఏం చెప్పాలి, మా నాన్న ఏ తప్పు చేయలేదు, అలాంటిది మా నాన్న జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక నేనేమో రమాదేవి అమ్మగారింట్లో పని మనిషిగా పనిచేస్తున్నాను. ఆ ఇంట్లోనే నాకు చోటు ఇచ్చిందే కాకుండా కాలేజీలో కూడా చదువుకుంటున్నాను. ఈ స్థాయికి రావడానికి గల కారణం అమ్మగారు అయ్యగారు. అవునా చామంతి, ఎక్కడున్నాను సంతోషంగా ఉండాలమ్మా, ఇదే కోరుకుంటున్నాను. అవును చామంతి, అమ్మవారికి పూజ చేయమని చెప్పావంట కదా, ఎవరో నాకు ఫోన్ చేసి చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. అవును బాబాయ్, త్వరగా అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ చేయి. సరే అమ్మ చామంతి పద అనుకుంటూ ఇక దుర్గమ్మ దగ్గరికి రాగానే ఇంతలో రమాదేవి వేణుగోపాల్ని చూసి టెన్షన్ పడుతూ, వీడు గనక నా భర్త అని హర్షకు తెలిస్తే నన్ను వదిలిపెట్టడు, నాకెందుకో భయంగా ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఇక రమాదేవి వెళ్తుండగా ఇంతలో హర్ష పిలిచి, రమా ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడ పూజ అవుతుంది కదా, పంతులు గారు కూడా వచ్చారు కదా, ఇంతకుముందు పంతులు గారు రాలేదని చామంతి మీద లేనిపోని మాటలు మాట్లాడావు కదా, మరి ఇప్పుడెందుకు టెన్షన్ పడి వెళ్ళిపోతున్నావు? అంటే అది హర్ష, ఏం లేదు, మళ్ళీ వస్తాను. లేదు రమా, పూజకు మనమే తప్పకుండా ఉండాలి, ఎందుకంటే హయ్యెస్ట్గా పదిహేను లక్షలు ఇచ్చింది మనమే కదా, మొదటి పూజలో కూర్చునేది కూడా మనమే. నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు రమా. చచ్చింది గొర్రె, ఇప్పుడు గనక వేణుగోపాల్ గనక నా చెల్లమ్మని చూశాడనుకో, అటో చెంప ఇటో చెంప వాయించి అన్ని నిజాలు కక్కిస్తాడు. ఇక ఏం చేయలేక రమాదేవి పరువు పోతుంది. ఇక బావగారు కూడా నా చెల్లమ్మని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. అప్పుడు అసలు సిసలైన నా పగ చల్లారేది. రమాదేవి జగదీష్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడైనా తెలిసింది కదా. ఇటు ఏమో రమా హర్ష పూజలో కూర్చోగానే ఇక వేణుగోపాల్ మంత్రాలు చదువుతూ రమాదేవికి అక్షింతలు ఇస్తూ రమాదేవిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఇది నా భార్య కదా, ఇది నన్ను మోసం చేసిందే కాకుండా ఇతన్ని పెళ్లి చేసుకుందా? గతంలో నా మీద ప్రేమ చూపించి నన్ను మోసం చేసి ఇతన్ని పెళ్లి చేసుకుందా అనుకుంటూ వేణుగోపాల్ కోపంతో ఇక రమాదేవి చింప పగలగొట్టి, ఒసే రమా, నన్ను పెళ్లి చేసుకునేదే కాకుండా ఇతన్ని పెళ్లి చేసుకున్నావా? ఎందరి జీవితాల్ని నాశనం చేస్తావే, ఎందరితో ఆడుకుంటావే? నీ వల్ల ఊర్లో పరువు పోయింది, దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నానే. ఒసే రమా పదవే, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటుంటే ఇదంతా హర్ష విని, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు? మా రమన్ పట్టుకొని ఏమేమో అంటున్నారు? ఇది నీ భార్య అయితే అంతకుముందు నా భార్యే. నీకు విషయం తెలుసా, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని మోసం చేసి చివరికి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నా జీవితాన్ని అల్లకల్లోలం చేసింది. అలాంటి దాన్ని వదిలిపెడతానని ఎలా అనుకున్నావు? శ్రీ రమణమ్మ, గతంలో నీ ప్రాణాలు నేను కాపాడాను, కానీ నీకు విశ్వాసం లేకుండా నాకే వెన్నుపోటు పొడిచి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా? నమ్మక ద్రోహివి, ఇలాంటి దాన్ని ఎక్కడ చూడలేదు, నిన్ను తప్ప. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, హర్ష పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇతను పిచ్చివాళ్ళ ఉన్నట్టున్నాడు, ఏవేవో మాట్లాడుతున్నాడు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద హర్ష. ఏంటి రమణమ్మ, నిజాలు కక్కేసరికి టెన్షన్ పడిపోతున్నావా? నువ్వు చేసే పాపాలన్నీ ఇప్పుడు పండుతాయే. నువ్వు చేసిన నేరాలు మోసాలు అన్నీ పోలీసులకు చెప్పేస్తాను. ఇక నీ భరతం మొత్తం స్టేషన్లో చూసుకుంటారు. ఇక హర్ష కోపంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా రమ ఏం మోసం చేసింది? అయ్యో సార్, ఏం చెప్పమంటారు, గతంలో నన్ను పెళ్లి చేసుకుంది. అంతేకాకుండా నన్ను మోసం చేసి ఆస్తి అంతస్తుల వ్యామోహంలో పడి ప్రతిసారి నాతో గొడవ దిగేది. నాకు ఆస్తులు కావాలని వేధించేది. మన స్థాయిని చూసి మాట్లాడమని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నా మాట వినకుండా పగటి కలలు కనేది. అలాగే నన్ను మోసం చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుంది సార్. ఇది విని హర్ష కోపంతో రమాదేవి చెంప పగలకొట్టి, రమా నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తావా? అసలు నేను కల్లో కూడా ఊహించలేదు. నువ్వు ఎంత మంచిదానివో అనుకున్నాను, నీ అసలు రంగు ఎప్పుడు తెలిసింది. ఇంట్లో నుంచి తక్షణమే వెళ్ళిపో, ఇక నీ మొహం నాకు చూపెట్టకు అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.